ఒకప్పుడు టాలీవుడ్లో ఫుల్ డిమాండ్ ఉన్న నటుడు suresh. మొదట్లో హీరోగా, తర్వాత విలన్గా ఎక్కువ క్రేజ్ తెచ్చుకున్న ఇతడు ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నాడు. ఒకప్పుడు ఏడాదికి ఐదారు సినిమాలు చేసే ఆయన ప్రస్తుతం సినిమాల్లో పెద్దగా కనిపించట్లేదు. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూకు హాజరైన suresh తన కెరీర్లో జరిగిన సంఘటనలపై మాట్లాడారు. ముఖ్యంగా మరో నటి అత్తారింటికి దారేది చిత్రంలో తెలుగు ప్రేక్షకులను మెప్పించిన nadiya గురించి చెప్పుకొచ్చారు. అప్పట్లో హీరోయిన్గా ఉన్న nadiyaతో suresh లవ్లో ఉన్నారని వినిపించాయి కదా, దీనిపై మీరేమంటారు అని ప్రశ్నించగా ఆయన క్లారిటీ ఇచ్చారు. అలాంటిదేం లేదు, nadiya నా బెస్ట్ ఫ్రెండ్, ఆమెతోనే నేను ఎక్కువ సినిమాలు చేశాను. ఆమె బాయ్ ఫ్రెండ్ పేరు కూడా దాదాపుగా నా పేరులాగే ఉండేది. nadiya బాయ్ ఫ్రెండ్ పేరు శిరీష్. తను షూటింగ్ సమయంలో ఎక్కువ సమయం శిరీష్తోనే ఫోన్లో మాట్లాడేది. అది చూసి అందరూ నాతోనే మాట్లాడేవారని అనుకునేవారు. కానీ తర్వాత nadiya అతన్ని పెళ్లి చేసుకుంది. nadiya నాకు సిస్టర్తో సమానం. తాను సినిమాల్లో సాఫ్ట్గా ఉన్నప్పటికీ నాతో మాత్రం కాస్త గట్టిగానే మాట్లాడుతుంది. తను జీవితంపై ఫుల్ క్లారిటీతో ఉండేది. సినిమాల్లో నటిస్తూనే పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలని చెప్పేది. ఆ తర్వాత కూడా మళ్ళీ సినిమాల్లో నటిస్తానని చెప్పింది అని అన్నారు. తామిద్దరం ఎప్పటికీ స్నేహితులుగానే ఉన్నామని suresh అన్నారు. మా పంతొమ్మిది వందల ఎనభై నటీనటులకు సంబంధించిన ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉందని ఆయన అన్నారు. ఆ వాట్సాప్ గ్రూప్లో రజనీకాంత్ సార్ కూడా ఉన్నారని suresh వెల్లడించారు.